YCP కీలక నేత ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు సంచలన ప్రకటన చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని, తనను ఎవరూ ప్రభావితం చేయలేదని స్పష్టం చేశారు. వేరే పదవులు, ప్రయోజనాలు లేక డబ్బో ఆశించి రాజీనామా చేయడం లేదన్న సాయిరెడ్డి ఏ రాజకీయ పార్టీలోనూ చేరబోవడం లేదని పేర్కొన్నారు. 4 దశాబ్దాలుగా, 3 తరాలుగా తనను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటానన్నారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశమిచ్చిన జగన్కు, తనను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతికి సదా కృతజ్ఞుడినని పేర్కొన్నారు. దాదాపు 9 ఏళ్లు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్నిచ్చిన ప్రధాని మోదీకి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. టీడీపీతో రాజకీయంగానే విభజించారన్న సాయిరెడ్డి చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉందన్నారు. ఇకపై వ్యవసాయం చేసుకుంటానని ఎక్స్లో పేర్కొన్నారు.